హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ధనుర్మాసం ప్రారంభం, పాటించవలసిన నియమాలు, ధనుర్మాసం పూజా విధానం. మార్గశిర మాసం మొదలైపోయింది. మార్గశిర మాసం మధ్య నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. మీరు అందరూ ఈ ధనుర్మాసంలో విష్ణువుని స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి గల ఈ ధనుర్మాసం పూజలకు ఉంటుంది. ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభం అవుతుంది, పూజా విధానం ఏమిటి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత విశిష్టమైనగా భావిస్తారు. ఒక సంవత్సరంలో రోజులు ఒక అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందుకు అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం అని చెబుతారు. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్లు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ ధనుర్మాసం బ్రహ్మ ముహూర్తంలో సమయంలో దేవతలందరూ భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉదయం చేసే పూజలు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకొని ఇంటి గడపకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించేదానికి తులసి మాలను సమర్పిస్తే మీ కష్టాలు తీరిపోతాయి. కాబట్టి నెల రోజులు పూజ చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల వేసి పూజ చేయండి. పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు, పరమాన్నం లేదా బెల్లం ముక్క నివేదించినా కూడా ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో పెట్టి పూజించారంటే మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. మీరు ఈ నెల రోజులు ధనుర్మాసంలో పూజలు చేయలేని వాళ్ళు ఒక్క శనివారం రోజు మాత్రమైనా పూజ అనేది వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ ద కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ఈ ధనుర్మాసం నెల రోజులతో పాటు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలు అనేది అనుభవించాల్సి వస్తుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు అనేది చేసుకోకూడదు. పిల్లలకు నామకరణాలు, బాటసాలలు అటువంటివి చేసుకోకూడదు. అలాగే గృహప్రవేశాలు కూడా చేసుకోకూడదు. ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు అస్సలు చేయకూడదండి. అలాగే ఇళ్ల స్థలాలు కొనడం కానీ, కొనకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల్లో ఇళ్లలో గృహప్రవేశాలు చేయకూడదు. ఇంటి శంకుస్థాపనలు చేయకూడదు. అలాగే ఇల్లులు మారడం అనేది చేయకూడదు. అదేవిధంగా వివాహాలు అస్సలు చేసుకోకూడదండి. వివాహాలు చేసుకుంటే వైవాహిక జీవితంలో అడ్డంకులు అనేవి ఏర్పడతాయి. అలాగే మీ కుటుంబంలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకి దూరంగా ఉండడం మంచిది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలు అందరూ ఈ శ్రీ మహావిష్ణువుని మేలుకొలిపే ప్రయత్నంలో ఉంటారు. కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యేకంగా పూజలు వైకుంఠ ఏకాదశి రోజున రోజు స్వామివారు నిద్రలేచారు. అప్పటి నుండి మనము ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. అందుకే ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనది. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణువుని విష్ణుదేవుని పూజిస్తే వెయ్యి సంవత్సరాలతో పాటు విష్ణుదేవుని పూజించినంత పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అందుకని ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా విష్ణుదేవుని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు అనేటివి వస్తాయండి. మనము ఈ తర్వాత ధనుర్మాసం అనేది ఇంకా గొప్ప బాగా చేసుకోండి. సంక్రాంతి అనేది బాగా జరుపుకోండి. అందరూ ఇంటి ముందు ముగ్గులు అనేది వేయడం వల్ల ఆడపిల్లలకి చాలా మంచి జరుగుతుందండి. అలా ఈ అదేవిధంగా అబ్బాయిలు కూడా ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి గుడికి పోతే చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో ప్రతి శుక్రవారం ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించడం వల్ల చాలా మంచి అనేది జరుగుతుంది. తప్పకుండా అయితే వెలిగించండి. ఈ విధంగా అయితే ఈ ధనుర్మాసంలో పూజలు చేసుకోండి. ఈ విధమైన ప పద్ధతుల్ని పాటించండి. మీకంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.